ఈ విషయం అయితే ఇంకా అలాగే ఇదే పరమగీతాల్లో ప్రియులారా తన పెళ్లి కుమార్తె అయినటువంటి సులోమతిని, తన ప్రియురాలైనటువంటి యొక్క సులోమతిని ప్రియులారా మరి కొన్నిటితో పోలుస్తున్నాడు. వేటి వేటితో పోలుస్తున్న ఆ విషయాన్ని కూడా చూసుకుందాం ప్రియమైన బిడ్డలారా. మొట్టమొదటిగా ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో మనం చదివినప్పుడు, నా ప్రియులారా, నా ప్రియురాలా, ఫరో యొక్క రథ అశ్వములతో నిన్ను పోల్చెదను. ఇక్కడ మొట్టమొదటిగా మరి పెళ్లి కుమార్తె అయినటువంటి ఈమెను తన ప్రియులైనటువంటి అంటే యేసు క్రీస్తు తన సంఘాన్ని దేంతో పోలుస్తున్నాడంటే ఫరో యొక్క రథ అశ్వములతో పోలుస్తున్నాడు అండి. అంటే రథాన్ని లాగేటువంటి గుర్రాలు, అశ్వములు అంటే ఏంటిది? గుర్రాలతో పోలుస్తున్నాడండి. అంటే దాని అర్థం ఏంటి చేస్తా, దీనికి చాలా విషయాలు ఉన్నాయి, నేను తర్వాత ఒక్కొక్కటి మీకు ఇష్టమైన దాన్ని వివరిస్తాను తర్వాత. కాబట్టి మొట్టమొదటి ఏముంది, ఫరో ఆ దినాలలో సొలొమోను కాలంలోనే కాకుండా ఆది నుంచి ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత ఐగుప్తు నాగరికత మనం చూస్తాం. మొట్టమొదటి మెసొపొటేమియా, ఆ తర్వాత ఏంటండి ఆ ఐగుప్తు. ఐగుప్తు దేశంలో ఆ నాగరికతలోనే అనేకమైనటువంటి ఆవిష్కరణలు జరిగాయి. ఆవిష్కరణ అనేకమైన విషయాలు కనుగొనబడ్డాయి. అర్థమవుతుందండి? ఒకప్పుడు ఏ రీతి ఈ దినం అమెరికా సూపర్ పవర్ ఇప్పుడు అయిపోయింది అనుకోండి దాని పని కూడా. అయితే ఇప్పుడు సూపర్ పవర్ ఏ రీతికి ఉందో ఆ దినాల్లో దాదాపు కొన్ని వేల సంవత్సరాల సూపర్ పవర్ ఉందండి. మోషే కాలం వరకు కూడా అది సూపర్ పవర్ కంట్రీ. మొట్టమొదట గుర్రాలను ట్రైనింగ్ ఇవ్వటము, దాన్ని వాడటము, రథాలు తయారు చేయటము, ఇవన్నీ కూడా ఫస్ట్ తయా మొదలైంది ఎక్కడ తెలుసండి? ఐగుప్తులో. నేను దాని గురించి చెప్పేటప్పుడు నేను తర్వాత చెప్తాను. కాబట్టి ఆ రథాన్ని లాగేటువంటి గుర్రాలుతో పోల్చాడు. రథం మన ప్రభువైన యేసుక్రీస్తు గొప్పతనాన్ని చూపిస్తుంది, ఆయన మహిమను చూపిస్తుంది. ఆ మహిమను ఈ ప్రపంచానికి చూపించే బాధ్యత ఎవరిదంటే అశ్వాలుగా మనదండి. అర్థమవుతుందండి? ఈ రథం ఏం చూపిస్తుంది? యేసు ప్రభు యొక్క మహిమను గొప్పతనాన్ని చూపిస్తుంది.
దాన్ని లాగేటువంటి గుర్రాలు, ఆ గుర్రాలతో పోలుస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? రాజాదిరాజైన యేసు ప్రభువును ప్రత్యక్ష పరిచేటువంటి వారుగా ఉండేటువంటి యొక్క లక్షణాన్ని చూపిస్తుంది. దేవుని సంఘము, ఒక విశ్వాసి రాజాదిరాజు ప్రభులకు ప్రభు అయినటువంటి ఆయన మహిమను, గొప్పతనాన్ని, అధికారాన్ని, సకలమును ఏం చేయాలి? ఈ లోకానికి ప్రత్యక్షపరచవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అదే పెళ్లి కుమార్తె. పెళ్లి కుమార్తె బాధ్యత ఏంటిది? నువ్వు నిజంగా పెళ్లి కుమార్తెగా పిలువబడుతున్నావు అంటే, పెళ్లి కుమార్తె అంటే అర్థం ఏంటి తెలుసా ప్రియులారా? దేవుని యొక్క మహిమను ఏం చేయాలి? ఈ లోకానికి ప్రత్యక్షపరచాలి. దాన్ని తీసుకొని వెళ్ళాలి. ఈ లోకం నలుమూలలా తీసుకుని వెళ్ళాలి. ఇది పెళ్లి కుమార్తె యొక్క సంఘం యొక్క బాధ్యత. కాబట్టి అందుకే అశ్వాలతో పోలి, ఫరో రథముల యొక్క అశ్వాలతో పోల్చాడు. నంబర్ టూ, రెండోది, రెండవ అధ్యాయము రెండవ వచనము. బలురక్క చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. రెండోది ఏం చేస్తున్నాడు తెలుసా? వల్లి పద్మంతో పోలుస్తున్నాడు అండి. ఇంగ్లీష్లో లిల్లీ అని రాయబడి ఉంది, తెలుగులో వల్లి పద్మం రాయబడి ఉంది. అది కూడా ఎక్కడుందంట? బలురక్కల చెట్లలో వల్లి పద్మం కనబడినట్లు. బలురక్క చెట్లు అంటే ఏంటండి? ముళ్ళ చెట్లు. ముళ్ళ చెట్ల మధ్యలో ఉన్నటువంటి యొక్క వల్లి పద్మము అంటే దీన్ని బట్టి అర్థమేంటిది? ముళ్ళ మధ్యలో ఉన్నటువంటి యొక్క యొక్క పద్మము ప్రేమ ద్వారా అంటే దాని అర్థం ఏంటి? నిజంగా నువ్వు పెళ్లి కుమార్తెగా పిలువబడిన వ్యక్తివైతే నీ ఉండే స్థలం ఎక్కడండి? ముళ్ళ మధ్యలో. బహుశా నువ్వు ఉండే చోట అన్ని ముళ్ళే ఉండొచ్చు. బహుశా సంఘంలో ఉంటే సంఘంలో కూడా విశ్వాసులందరూ ముళ్ళుగా ఉండొచ్చు, బహుశా నీకు తెలియకపోవచ్చు. సేవకుడు కూడా మీకు ముళ్ళుగా ఉండొచ్చు. మొత్తానికి ముళ్ళ మధ్య ఉంటుంది. కానీ ఎంత ముళ్ళ మధ్య ఉన్నప్పటికీ, ముళ్ళు కుచ్చుకుంటున్నప్పటికీ ప్రియమైన పిల్లారా, ఆ పుష్పం నుంచి వచ్చేది ఏంటంటే సువాసనే తప్ప వేరే దుర్వాసన రాదు. నిజంగా నువ్వు పెళ్లి కుమార్తెవైతే నీ చుట్టూ నీకు ఎన్ని శ్రమలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని అవమానాలు ఉన్నా, ఎన్ని పరిస్థితులు ఉన్నా ఏం చేయాలి? అన్ని సహించుకుంటూ నీ ద్వారా ఏం కలగాలి తెలుసా? సువాసన రావాలి, మంచి వాసన రావాలి. అందుకే ఒక చక్కటి మాట రాయబడింది ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఐదవ అధ్యాయము ప్రియమైన బిల్లారా, ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనం చదువుదాం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసన ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగా అర్పించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఏంటంట, యేసు ప్రభు నీ ప్రియుడైనటువంటి యేసు క్రీస్తు ఆ కల్వారి శిలువలో తను తాను అప్పగించుకున్నాడండి. ఎందుకు తెలుసా? మనం పరిమళ వాసనగా ఉంట కొరకు. పరిమళ వాసన అంటే సువాసన ఇచ్చుట కొరకు. ఉదాహరణకి ఒక పరిమళ తైలం ఉందనుకోండి, ఒక సెంట్ అని ఉందనుకోండి. ఆ సెంటు బాటిల్ను మెల్లిగా తీసి మనం రాసుకున్నా అదే స్మెల్ వస్తుంది. దాని కోపం వచ్చి బండకేసి కొట్టినా అదే స్మెల్ వస్తుంది. దాన్ని ఏ రీతిగా ఎక్కడ వాడినా కూడా అదే స్మెల్ వస్తుందండి. అదే రీతిగా ప్రియమైన సహోదరుడు, మనం కూడా ఏం కావాలి, అన్ని వేళ కూడా ఆ సువాసన ఇచ్చే రీతిగా ఉండాలి. మన ప్రియుడైన యేసుక్రీస్తు ప్రియుడు ఈ లోకమంత కాలము కూడా ప్రియుల పరిమళ వాసనగా ఉండాలి. అనుకూల ప్రతికూల సమయాలలో ఆయన పట్టుకుని వెళుతున్నప్పటికీ, ఆయన అవమానపరుస్తున్నప్పటికీ, ఉమ్మి వేస్తున్నప్పటికీ, కొట్టినప్పటికీ, శిలువ మీద ఆకాశ భూమి మధ్యలో వేలాడుతూ పెట్టినప్పటికీ కూడా ఆయన నోటి నుంచి ఎంతో మధురమైన మాటలు వచ్చాయి. ఆయన నోటి నుంచి మధురమైన మాటలు వచ్చాయి. జర మనకు చిన్న శ్రమ వచ్చిందంటే మన మాటలు మారిపోతాయి, మన స్వరం మారిపోతుంది, మనం ఏం మాట్లాడుతున్నామో మనకు తెలియదు. చిన్న నింద వస్తే, చిన్న కష్టం వస్తే ఏమో అది మారిపోతుంది. మనం ఎలా ఆయన ముందు నిలబడగలం, ఆయనతో పాటు ఎలా నిలబడగలము? సో మనం మనం పరిశీలన చేసుకునే బాధ్యత ఉంది ప్రియులారా. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు కల్వారిలో అంతా వేదన అనుభవిస్తుంది. ఒక దొంగ తిడుతున్నాడు, ఒకవైపు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నువ్వు నిజంగా దేవుని కుమారుడు కదా, దిగు కిందికి అంటున్నాడు. శాస్త్రులు, పరిసయ్యులు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆయన మీద దయ చూపించిన వారు ఎవరు లేరు ప్రియమైన పిల్లలు, దయ చూపించిన వారు ఎవరు లేరు. అయినా కూడా ప్రభా వీరేం వీరికి తెలియదు, క్షమించు, నేను వచ్చిన పని తండ్రి చిత్తం చేయటానికి ఆయన చిత్తం చేసి ముగించి ఏం చేస్తాను, నీ ముందు నీ కుడి పార్శ్వ నిలబడతానని ఆయన సిద్ధపడుతున్నాడు. అదే మనం చూసినప్పుడు హెబ్రీ రాసిన పత్రిక ఆ పన్నెండు రెండులో మనం చదువుతూ ఉంటాం. తన ముందు ఉన్నటువంటి పెట్టిన ఆనందము కొరకు ఏం చేస్తారు, సిలువను సహించి ఆయన ముందుకు వెళ్ళిపోయాడు ప్రియమైన పిల్లలారా. కాబట్టి ఏం చేస్తున్నా ప్రియులారా, ఆ పుష్పంతో పోల్చబడింది. ఆ పుష్పం యొక్క అనుభవం కలిగిన వారుగా మనం ఉంటాం. పెళ్లి కుమార్తె అంటే ఏంది? ఆ యొక్క పవనం, ఆ యొక్క అనుభవం కలిగి ఉంటుంది. రెండో దేంతో పోల్చాడంటే ప్రియులారా రెండు పద్నాలుగు చదువుదాం. బండ సందున ఎగురు పావురమా, పేటుబడిన ఆశ్రయించిన పావురమా, నీ స్వరం మధురము, నీ ముఖం మనోహరము, నీ ముఖం నాకు కనబడనిమ్ము, నీ స్వరం నాకు వినబడనిమ్ము. పావురంతో పోలుస్తున్నాడు అండి.
రెండోది ఏం చేస్తాం? మూడోది పావురం. పావురం ఎంత నిష్కపటమైనది, ఎంత పవిత్రమైనది. చాలా విషయాలు ఉన్నాయి దాని గురించి, కొన్ని మాత్రం మీ ముందు పెడుతున్నాం ప్రియులారా. ఎంత పవిత్రమైనది, ఎంత నిష్కపటమైనది, నిత్యము మునుగుతుండేటువంటిది, తన కన్నులు నిత్యము కన్నీరుతో నింపబడి ఉంటుంది. అలాగే విశ్వాసం నీవు కూడా ఏం కలిగి ఉండాలి? నిష్కపటముగా ఉండాలి. అందుకే అంటాడు పావురం నిష్కపటత కలిగి ఉండండి ప్రియులారా. పావురం నిష్కపట కలిగి ఉంటుంది. అది పవిత్రమైన జంతువు, అది అపవిత్రమైనది ముట్టుకోదు, కేవలం గింజలు మాత్రం ఏరుకొని తింటుంది ప్రియులారా. అలాగే మునుగుతూ ఉంటుంది. అలాగే చివరికి దేవుని కొరకు బలిగా కూడా బలిపీఠం మీద ఎక్కడానికి కూడా అది సిద్ధపడే జంతువు, అంగీకరింపడే జంతువు. పక్షి అంటే క్షమించాలి, పక్షి. కాబట్టి ఈ పావురం లాంటి స్వభావం కలిగి ఉంది నా యొక్క పెళ్లి కుమార్తె, నా భార్య అని ఇక్కడ చెప్తున్నాడు ప్రియమైన బిడ్డ. తర్వాత మూడో దేనితో పోల్చాడంటే నాలుగు పన్నెండు, నాలుగు పన్నెండు జస్ట్ మీకు ఇస్తున్నాను, తర్వాత దేవుని చిత్తం అయితే నాకు ఆలస్యం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను జరుగుతుంది సపరేట్గా. నాలుగు పద్నాలుగు జటామాంస, క్షమించాలి ఎందుకంటే నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం అండి. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానవనము, మూత వేయబడిన జలకూపము. ఇక్కడ మూయబడిన ఉద్యానవనంతో పోల్చాడు. ఉద్యానవనం అంటే గార్డెన్, లేకుంటే ఒక ఉద్యానవనం, గార్డెన్, ఒక పార్క్. అది ఏంటి? మూయబడినది అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, ఒక యజమాని యొక్క ఆధీనంలో ఉన్నటువంటిది. అర్థమైందండి? ఒక కంచె, ఒక ఉద్యానవనం ఉంటే ప్రియుల, అడవి వేరు, ఉద్యానవనం వేరు. అడవి వేరు, ఒక పార్క్ వేరు. మరి ఒక అడవి వేరు ప్రియులారా, ఏంటిది? ఒక తోట వేరు. మనం ఎవరు తోట, తోట అంటే అర్థం ఏంటి తెలుసా? మన చుట్టూ కంచె ఉంటుంది. మనం చూస్తాం ఐదవ అధ్యాయం యెషయా ఐదులో మనం చదువుతాం ప్రియులారా. అది చక్కటి ఒక పాట ఉంటుంది, ఏంటిది? సత్తు గల భూమి మీద ఏమో నాకు ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండేనని, దాని చుట్టూ కంచె వేశాడు, బురుజు ఉంది, ద్రాక్ష తోట ఉంది, అన్నీ ఉన్నాయి దాని చుట్టూ. అంటే ఒకరి కాపుదల్లో ఉన్నాం. అడవి అడవికి కాపుదల ఉండదు, కానీ ఈ తోటకి ఏమవుతుంది? ఒక కాపుదల ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది, ఒకటి ఆధీనం ఉంటుంది. అలాగే దేవుని ప్రజలైన మనము, మరి పెళ్లి కుమార్తె అయిన మనం ఏం చేయాలి? సంఘములో ఉంటూ సంఘ సేవకులకును అలాగే ప్రభువునకును ఏం కావాలి? ఆధీనంలో ఉంటూ ఏం చేయాలి? ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఆయనకు మహిమపరిచేందుకు ఉండాలి.
ఆధీనం ఉండటం చూస్తున్నాం ప్రియమైన. యజమాని కింద ఉండటం చూస్తున్నాం. ఇండిపెండెంట్ కాదని నా ఇష్టం అనేది లేదు ఇక్కడ. నా ఇష్టం అనేది అడవి చెట్లు, అడవి ఏమో తన ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది. వింటున్నారండి? ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది. నేను ఇవి కొన్ని సంవత్సరాల క్రితం కూడా చెప్పాను అనుకుంటా, మరి ఎంతమంది గుర్తుందో లేదు. ఈ మెసేజ్ ఆల్రెడీ దీనికి ముందు చెప్పిన గుర్తు ప్రియమైన పిల్ల. కాబట్టి మనం ఎవరు ఉద్యానవనం, అది కూడా మూయబడిన అంటే ఒకరి కింద ఆధీనం ఉన్నటువంటిది, ఒకరి కాపుదలలో ఉన్నటువంటిది, ఒకరి క్రమశిక్షణ ఉన్నటువంటిది అనేటువంటి అర్థాలు మనకి ఇష్టం. కాబట్టి ఈమె ఇండిపెండెంట్ తన ఇష్ట ప్రకారం లేదు. అది ఇక్కడ బాగా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ప్రియులారా, ఈమెను తీసుకెళ్లి ద్రాక్ష తోట కావలి గారికి పెట్టారంట, మందల మేపడానికి పెట్టారంట. ప్రియులారా, ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం. తర్వాత ప్రియమైన బిల్లారా, తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ పదిహేను వచనం చదువుకుందాం. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీ ఉద్యాన జలాశయము, ప్రవాహ ప్రవాహ జలకూపము. అలాగే ప్రియులారా, కేవలం ఉద్యానవనమే కాదు, ఉద్యాన ఏంటంట జలాశయం అంట. అంటే ఆ ఉద్యానవనంలో ఉన్నటువంటి యొక్క నీటి ఊటతో పోల్చాడు. అర్థమైంది? అది కూడా ఏంటంటే మూయబడిన అన్నాడు. మూయబడ్డం అంటే చూడండి, ఆ దినాల్లో బావులు ఉండేటువంటిది, అర్థమైంది, ఊటలు ఉండేటువంటిది. ఆ ఊటలు ఏం చేసేవారంటే ప్రియులారా, ఆ ఊటలను మూసి పెట్టేసేవారు. గొర్రెలకు కానీ నీళ్లు పెట్టేటప్పుడు, పొలానికి నీళ్లు పెట్టేటప్పుడు దాన్ని తెరిచి నీళ్లు పెట్టేసి మళ్ళీ దాన్ని మూసి పెట్టేసేవారు. అంటే ఎలాంటి చెత్త చెదారము ఏం చేయాలి, పడకుండా. అలాగే ఈ జలాశయం అంటే ఎవరండి? మనమే. నా యందు విశ్వాసం ఉంచు వాడి కడుపులో నుండి జీవజల ఉబికి పారును. ఈ నీళ్ళు ఏం చేయాలి? అనేక మందికి ఉపయోగపడాలి. అర్థమవుతుందండి? మనలో నుంచి ఉబుకుతున్న నీళ్లు అంటే మనలో నుంచి వస్తున్నటువంటి యొక్క జీవజలపు ఊటలు. అందుకే సామెతలు కూడా ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఏం తెలుసా? నీ హృదయం నుండి జీవదారులు బయలుదేరును అనేది ముఖ్యంగా నీ హృదయం కాపాడుకోను అంటున్నాడు. ఈ యొక్క జలకూపము ఎవరి ఆధీనం ఉండాలి? యజమాని ఆధీనంలో ఉండాలి.
అంటే నీ యొక్క అంతరంగం నుంచి వస్తున్నటువంటిది ఏదైతే నీ ద్వారా సంఘానికి మేలు కలగాలో. ఎందుకంటే ఈ జీవ జలపు ఊట ఏం చేస్తుంది? ఆ యొక్క తోటకు నీళ్లు పెట్టాలి. ప్రియులారా, నీవు కూడా దేవుని సంఘమైనటువంటి సంఘం, దేవుని సంఘములో నువ్వెవరు తెలుసా? ఒక ఊటవి. ఊట ఎందుకు తెలుసా? ఆ సంఘం అనేటువంటి తోటను ఏం చేయడానికి? తడపడానికి. అయితే అది తన ఇష్ట ప్రకారం కాదు. ఎవరి ప్రియులారా, యజమాని చిత్త ప్రకారము అది కూడా మూయబడి ఉండాలి. అంటే ఎప్పుడు యజమానుడు వచ్చి తెరిచి, అర్థమవుతుందండి, ఆ నీళ్లు తోడి పోస్తాడో, అర్థమైంది, అప్పుడు ఇంకా మిగతా టైం కాలేదు ప్రియులారా, అది మూయబడి ఉండాలండి. చాలా మంది ఊటల్లో ఏమైందంటే ఎప్పుడు పోతూనే ఉంటుంది. అంటే వారు ఏం చేస్తారో, వారి లోపల నుంచి ఏం వస్తుందో వారికే తెలియదు, ఏం మాట్లాడో తెలియదు, ఏం చేస్తారో మనకు తెలియదండి. అందుకే సామెతలో చక్కటి మాట ఉంటాడు కదా, మీకు తెలుసో తెలియదు ప్రియులు, ఒకసారి చదువుదాం చూడండి, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. ఆ ఐదవ అధ్యాయము సామెతల గ్రంథము ఐదు ఆ పదిహేడు పదహారు పదహారు నుంచి చదువుదాం. నీ ఊటలు బయటికి చెదిరిపోనేలా, వీధుల్లో అవి నీటి కాలువల పా పారుదగున, అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలనే కదా, నీ ఊటలు దీవెన నందును అని ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. నీ ఊటలో చెదిరిపోకూడదు అంటే ప్రియుల దాని అర్థం ఏంటంటే నీవు దేవుని సంఘానికి దేవునికి మాత్రం ఉపయోగపడేవాడికి ఉండాలి, దేవుని మహిమ కొరకు మాత్రం ఉపయోగపడాలి, అంతేగాని లోకం కొరకు కాదండి. కొన్నిసార్లు లోక సంబంధంగా ఏం చేస్తాం మనం, ఏమేమో చేస్తూ ఉంటాం, లేదా మనది ఎప్పుడు తెరవబడి ఉంటుంది. అంటే మనం మనం భద్రపరచుకోం, నేను ఇలా ఉండకూడదు, ఇది మాట్లాడకూడదు, ఇలా జీవించకూడదు, ఈ ఇక్కడికి వెళ్ళకూడదు, ఇవన్నీ ఒక అద్దు ఉండదు. మన ఊటలు ఏమవుతాయి? అందుకే అన్యులు అనుభవించదగిన మనము అన్యులు కాదు, అన్యులు అన్యులు సంతోష పెట్టడానికి కాదు, లోకాన్ని సంతోష పెట్టడానికి కాదు. దేవుడు మనల్ని ఏం చేశాడు? ఉంచడానికి. ఇది ఆయన అధికారం కింద మూయబడి ఎప్పుడు దేవుడు మనల్ని యూజ్ చేసుకుంటూ ఆ రీతిగా దేవుని మహిమ కొరకు ఉపయోగపడేది. అంటే ప్రియులారా, మన లోపల నుంచి వచ్చే ప్రతి ఇది కూడా, ప్రతి మాట, ప్రతి కార్యము కూడా దేవుని మహిమపరిచేది, దేవునికి ఇష్టకరంగా ఉండాలి. కానీ ప్రియ మనల్ని బట్టి లోకం సంతోషించేట్టుగా ఉండకూడదు.
అర్థమైందండి? లోక లోకం మనలోనికి రాకూడదు. ఒక తెరవబడింది అనుకోండి, దైవ ఆత్మ కంట్రోల్లో మనం లేకుండా ఉన్నట్లయితే లోకము, లోకమైన కార్యాలు, లోకమైన అన్ని చెత్త చెదారమంత లోపలికి వచ్చేస్తుంది. చివరికి ఊటేమో చెడిపోతుంది. అప్పుడు ఈ లోపల నుంచి ఏమొస్తుంది? చెత్త చెదారమంతా పడితే చెడిపోతుంది. ఇక అప్పుడు ఏమవుతుంది ప్రియులారా? లోకసమైన మాటలు, లోకసమైన కార్యాలు, లోకసమైనటువంటి ఒక ఆ రకరకాల యొక్క చెడుతనం అంతా బయటకు వస్తుంది. నీ ఊట చెడిపోతుంది. అందుకని నీ యొక్క ఊట, జీవజల ఊట అనేక మంది జీవం ఇచ్చేది ఉండాలి, కానీ అది మరణకరంగా మారకూడదు. అది మూత వేయబడి ఉండాలి. దేవుని ఆధీనంలో ఉండాలి. నీ మాటలు, నీ క్రియలు, నీ పద్ధతి, నీ నుంచి వస్తున్న ప్రతి బయట కూడా అనేక ఉపయోగకరంగా ఉండాలి తప్ప నష్టం కలిగించేది ఉండకూడదు. అది ఈ యొక్క వాక్యం అర్థం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సంఘము ఎవరికి ఉపయోగపడాలి? దేవునికి ఉపయోగపరంగా ఉండాలి, దేవుని ఆధీనం ఉండాలి. అందుకే విశ్వాసులు మనం ఏంటంటే పరిశుద్ధాత్మ పొందిన మనం అందరం పరిశుద్ధాత్మతో నడిపించబడాలి. ఈ విషయాన్ని, సత్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకని ఈ యొక్క ఉద్యానవనం జలకూపముగా పోల్చాడండి. తర్వాత నాలుగు ఆరు, క్షమించారు, నాలుగు ఆరు ఆరు నాలుగు. నా సఖి, నీవు తిర్సాపట్నం వలె సుందరమైన దానవు, యెరూషలేము పట్నం వలె సౌందర్యవంతురాలవు. రా ఇట్లా ఏతో పోల్చాడండి? యెరూషలేముతో పోల్చాడండి. యెరూషలేము మహానగర పట్టణము, ఆ దేవుడు ఏర్పాటు చేసిన స్థలము. ప్రియులారా, నిజంగా చూడండి, ఇదని యెరూషలేము పట్టణము. నిజంగా యెరూషలేము పట్టణము పొందిన కష్టాలు మరి ఏ పట్టణముకు రాలేదండి. ఎందుకు తెలుసా? అది అందరికీ ఆ యెరూషలేము పట్టణమే కావాలి. ఎందుకంటే దేవుడి పట్టణము యెరూషలేం. ప్రియమైన బిడ్డలారా, సైతానుకు ఆ పట్టణమే కావాలి, దేవునికి ఆ పట్టణమే కావాలి. చాలా రోజుల నుంచి ఇంటర్నేషనల్ సిటీ చేయాలనుకుంటున్నారు, కానీ ప్రియులారా, కానీ దా ఆ యెరూషలేం చరిత్ర మీరు ఒకవేళ అవసరమైతే ఇంటర్నెట్ లో మీరు వెతుక్కొని చదువుకోవచ్చు. ఆ యెరూషలేం పట్టణం మీద ఉన్నటువంటి భయంకర పరిస్థితి, ఎన్నిసార్లు కూలగొట్టబడింది, ఎన్నిసార్లు కట్టబడింది, ఎంతమంది అక్కడ హతులయ్యారు. ఈ దినం కూడా ఆ యొక్క ఆ యొక్క మంట అది రగిలిపోతున్నారు. పేరుకు సమాధాన పట్టణమే కానీ ఇప్పుడు సమాధానం అనేది ఆ పట్టణంలో లేదు. కానీ ఒక ఎప్పుడు వస్తుందంటే యేసు ప్రభు వచ్చి దావీదు సింహాసనం కూర్చొని వెయ్యేళ్ళ పరిపాలన మాత్రమే సమాధానం దొరుకుతుంది తప్ప ఇంకొకటి కాదు.
ఒక విచిత్రమైన విషయం ఏంటంటే యెరూషలేము అనే పట్టణము భూలోకం మీద ఉంది, పరలోకంలో కూడా ఉందండి. మరి ప్రపంచంలో ఏ పట్టణము లేదు అట్లాగా. ఇది మనం చాలా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అది ఎంతో అందమైన పట్టణము నిజంగా దావీదు కట్టించాడు. దానికి పన్నెండు గుమ్మాలు, సేమ్ పోలిక మనం నూతన యెరూషలేము కూడా చూస్తాం. ఈ మధ్య పన్నెండు గుమ్మాల గురించి నేను ఏం చేస్తున్నాను ధ్యానిస్తూ ఉన్నాను, ప్రిపేర్ రాసుకుంటూ ధ్యానిస్తూ ఉన్నాను. ఆ పన్నెండు గుమ్మాల గురించి, పన్నెండు గేట్ల గురించి, ఇవన్నీ కూడా నెహెమ్యా కట్టినటువంటి ఒక కడుతున్నటువంటి వీటి గురించి. కాబట్టి అది ఎంతో అందమైన పట్టణం. ఆ రీతిగా మనం కూడా అందంగా దేవుని దృష్టికి ఏం చేయాలి? ఇష్టకరంగా మనం కట్టాలి. అందులో ఎంతో చక్కటి మందిరం ఉంది. యెరూషలేము పట్టణం అంటే ఏంటండి? ఎంతో చక్కటి మందిరము, సొలొమోను మందిరం అది కట్టబడింది. దావీదు పట్టణం రాజులు మహారాజుల పట్టణం అది. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ రీతిగా మనం ఏం చేయాలి? ఆ పట్టణంలో అందంగా మనం కూడా సిద్ధపడవలసిన బాధ్యత మనకు ఉంది ప్రియులారా. తర్వాత ప్రియులారా ఆరోది అయిపోయింది. ఏడవది చివరిగా ప్రియులారా, దేంతో ఆరు నాలుగు ఆరు నాలుగు కాదు, ఆరు నాలుగులోనే ప్రియులారా ఏది ఆ ఆరు నాలుగులో ఆ టెక్కేములెత్తిన సైన్యముల భయం పుట్టించు దానవు. ఇక్కడ ఒక సైన్య సమూహముతో పోల్చబడింది. దేవుని సంఘము అంటే పెళ్లి కుమార్తె ఏంటి తెలుసా? ఆమెను చూస్తేనే శత్రువులు ఏం కావాలి? గజగజ వణకాలి. అర్థమైందండి? అంటే దేవుని బిడ్డవైన నిన్ను చూసినప్పుడు శత్రువు ఏం కావాలి? భయపడాలి, నిన్ను చూసి వణకాలి. ఏంటిదంట? టెక్కేములు ఎత్తిన, టెక్కేములు అంటే జెండా పట్టుకొని మార్చింగ్ చేస్తా చూడండి మీరు. రిపబ్లిక్ డేస్ ఎప్పుడైనా చూసారేమో టీవీలలో, రిపబ్లిక్ డేస్ జరుగుతుంటుంది కదా మన ట్వంటీ సిక్స్ జనవరి అప్పుడు. మన సైన్యం అంతా కూడా ఏం చేస్తుంది? కవాతు చేస్తుంటుంది, పేరెడ్ చేస్తుంటుంది. వారి యొక్క ఆయుధాలు పట్టుకొని, లేదా మన యొక్క ప్రియులారా అది ఏం చూపింది చెప్తా? మన దేశం యొక్క పవర్ చూపిస్తుంది. ఆ చూస్తున్న వారికి, ఇతర మన శత్రు దేశాలకి ఏం చూపిస్తుంది? భయం పుట్టిస్తుంది. ఆ రీతిగా సంఘము కూడా ఈ లోకమే సైన్య సమూహం అండి. సంఘం అనేది సైన్య సమూహము. ఇక కింద కూడా ఉంది, ఇంకా వేరే చోటు రాయబడి చూడండి. ఇరవై పదో వచనంలో లాస్ట్ భాగంలో ఊహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఎలా కనబడుతుందా? ఊహిత అంటే ఏంటిది? వ్యూహముతో, the well planned, well trained, అర్థమైందండి, వెల్ డిసిప్లైన్డ్ ఆర్మీతో పోల్చాడండి.
మంచి వ్యూహంతో, అంటే ఒక ప్లాన్డ్ ఆర్మీ. అందుకే దేవుడి ఏమైనా ఒక ప్లాన్తో చేయాలంటే పిచ్చి పిచ్చి చేష్టలు చేయకూడదు. ప్రతి దానికి ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో మనం నడవాలి. ప్రతి జీవితము, ఆత్మీయ జీవితంలో కావచ్చు, లౌకిక సంబంధ జీవితం కావచ్చు, అన్ని విషయాలు ఒక ప్లాన్ ప్రకారం నడవాలి. ప్లాన్ ప్రకారం ప్రతిదీ ఒక చక్కగా మాట్లాడేది ఒక విధానం కరెక్ట్గా ఉండాలి. ఒక కరెక్ట్ అయిన పద్ధతి ఉండాలి మనకి. అవునని కాదని కాదని అవునని అటని ఇటని ఇవన్నీ రెండు ఫీజు కన్ఫ్యూజన్ ఉండకూడదండి. ప్రియులారా, ప్రతి దాంట్లో ఒక క్రమశిక్షణ అనేది ఉండాలి. అలాంటి ఒక సైన్య సమూహంతో పోల్చాడు. అవును అండి, దేవుని సంఘానికి ప్రియులారా అంటే ఏం కావాలి? లోకానికి భయం పుట్టాలి, సాతాను శక్తులకు భయం పుట్టాలి. ఆనాని ఈనాడు దేవుని సంఘం ఆ రీతిగా నడిపించబడుతుందంట. పెంతుకోస్తు దినంలో ఆరంభించబడిన ఆ యొక్క సైన్య సమూహము దేవుని రాజ్యం ఇప్పటికేమవుతుంది? విస్తరిస్తుంది. దానికి విరుద్ధంగా లేచిన రాజ్యాలు రాజులంతా ఏమైనా సర్వనాశనం అయిపోయారు. దేవుని సంఘం మాత్రం ఇప్పటికీ ఉంది. మనం చూసి వాళ్ళు భయపడాలండి. అందుకే ఒక విశ్వాసి ఎక్కడున్నా కూడా ఏం చేయాలి? నిన్ను చూసిన వాళ్ళు ఏం చేయాలి? భయపడాలి. నీ జోలికి రాకూడదండి. నువ్వు కాలేజీలో ఉండు, స్కూల్లో ఉండు, ఎక్కడైనా ఉండు, నీ జోలికి రావడానికి భయపడ వనకాలి. ఆ రీతిగా ఏం చేయాలి? నువ్వు సిద్ధంగా ఉండాలి. అలాగే సంఘం ఆ రీతిగా ఉండాలండి. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రీతిగా ప్రియులారా ఏమైంది? దేవుని సంఘాన్ని ఏడు విషయాలుగా పోల్చబడింది. ఇంకా చూసినట్లయితే ప్రియులారా తాళ వృక్షంతో పోల్చబడింది ఏడో వచనంలో, ఏడు ఏడులో మనం చూసినట్లయితే. అలాగే ప్రియులారా ఎనిమిదో అధ్యాయంలో చూసినట్లయితే ప్రియులారా మరి ప్రాకారంతో పోల్చబడింది. ఇవన్నిటికి ఒక్కొక్క అర్థం ఉందండి. చాలా విషయం నేను జస్ట్ ఏంటంటే నేను అక్కడ ఈ ఏడు ఈ ఏడు ఎనిమిది తొమ్మిది విషయాలు మీ ముందు పెట్టాను. దీంతో పోల్చబడింది లేదు పెళ్లి కుమార్తె ప్రియమైన పిల్లలు. కాబట్టి మీరు దాన్ని ధ్యానించగలిగితే ధ్యానించండి. ప్రభు రాకడ ఆలస్యమైతే ప్రియులారా వారికి నేర్చుకుందాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించుకుందాం. కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ రాజు నీ ప్రభువు నీ సౌందర్యమును కోరిన వాడే. ఎట్టి సౌందర్యము పెళ్లి కుమార్తె కలిగి ఉన్నది? ఆ విషయాన్ని మనం ధ్యానించాలి. పెళ్లి కుమార్తెకు సిద్ధపడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, పెళ్లి కుమార్తె పిలువబడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా నిజంగా ఆ యొక్క లక్షణాలు కలిగి ఉన్నామా?
లేకపోతే అట్లా ఉండడానికి ప్రభు మనం అప్పగించుకోండి. Hallelujah. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. I praise you, God. స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, ఈ రాత్రికాలం మాతో మాట్లాడు, మమ్మల్ని కూడా ప్రభా అట్లా లక్షణాలు కలిగి జీవించడం. నిజంగా మమ్మల్ని పిలిచావు తండ్రి. నువ్వు మా రాజు, మా ప్రభుడవు, నీవు మా సౌందర్యాన్ని కోరిన వాడు. కాబట్టి నీ సౌందర్యం మేము రోజు ఎదగాలి తండ్రి, అభివృద్ధి పరచండి, మత్తులు కాకుండా సహాయం చేయి, కృప చూపించింది. సౌందర్యవంతులు మా జీవితాలు మార్చబడ్డ కృప చూపించింది. నీ ప్రియురాలైనటువంటి సంఘాన్ని సులోమితిని దేటి వేటితో పోల్చావత ఆ పోలికలు మా జీవితంలో కూడా ప్రభు కలిగి ఉండటానికి కృప దయచేసి నేను కృప చేసుకున్నాను. ఈరోజు కూడి వాక్యమైన బిడ్డలకు తోడైంది కృప చేసుకున్నాను, ఎదిగింపచేయమంటున్నాను. మన వందనా స్తోత్రం ఏ సమయంలో అడిగి తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పౌరింతము, ఆయన ఎదుట ఆయన కుడి పార్శ్వన నిలబడేంత వరకు కూడా తోడైన నడిపించిన గాక.